మున్సిపల్ కార్మికుల శ్రేయస్సే లక్ష్యంగా నగరపాలక సంస్థ పనిచేస్తోందని మేయర్ సునీల్ రావు అన్నారు. karimnagarలోని మున్సిపల్ కార్యాలయంలో కమిషనర్ చాహత్ బాజ్పేయితో కలిసి కార్మికులకు పీపీఈ కిట్స్ అందజేశారు. యాప్రాన్స్ తో పాటు shoes, uniforms, towels, rain coat, మాస్కులు, సబ్బులు, నూనె లాంటి వస్తువులను అందించారు. అనంతరం పలువురు కార్పొరేటర్లు మున్సిపల్ కమిషనర్కు పుష్పగుచ్చం అందించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మేయర్ సునీల్ రావుతో పాటు municipal commissioner Chahat Bajpai, deputy mayor Challa Swarooparani, additional commissioner Suvartha, MEPMA P D Swarooparani, కార్పొరేటర్లు, అధికారులు, మున్సిపల్ కార్మికులు పాల్గొన్నారు.
నగరపాలక సంస్థలో పని శానిటేషన్ విభాగంలో పనిచేస్తున్నటువంటి కార్మికులందరికీ కూడా మరి ప్రతి సంవత్సరం ఇచ్చేలాగానే మరి వారికి చీరలు కావచ్చు, ఆడవాళ్ళకు చీరలు, మగవాళ్ళకు ఈ డ్రెస్ మెటీరియల్, అదేవిధంగా యూనిఫామ్, మగవాళ్ళకు యూనిఫామ్, అదేవిధంగా సబ్బులు కావచ్చు, నూనె కావచ్చు, షూస్ కావచ్చు, అంతేకాకుండా హెయిర్ ఆయిల్, ఇంకా ఇతర అన్ని వసతులు ఏవైతే ఇవ్వాల్సి ఉందో చట్ట ప్రకారంగా అవన్నీ కూడా, రెయిన్ కోట్స్, ఆఫ్రాన్స్ అవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. మరి కార్మికుల కష్టం వల్లనే ఈరోజు karimnagar నగరం అనేది ఎక్కడ ఏ ఇబ్బంది జరిగినా కూడా karimnagar నగరంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా మరి శానిటేషన్ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. వారు చాలా కష్టపడి పనిచేయడం వల్ల మంచి పేరు కూడా వస్తూ ఉన్నది. ఎక్కడైనా రాష్ట్రంలో మంచి కార్పొరేషన్గా karimnagar నగరానికి పేరు వచ్చిందంటే దానిలో సింహం భాగం మరి కార్మికుల పక్షం ఉంటుంది. కాబట్టి మరి ఈరోజు మేము అందరం కూడా కొత్తగా వచ్చిన కమిషనర్ చాహత్ బాజ్పాయ్ గారు కావచ్చు, మా డిప్యూటీ మేయర్ చల్ల స్వరూపరాణి శంకర్ కావచ్చు, మరి గౌరవ కార్పొరేటర్స్ అందరము, మాజీ డిప్యూటీ మేయర్ గారు షమీ గారు అందరం కలిసి కూడా మరి ఈరోజు పంపిణీ చేయడం జరిగింది. అన్ని డివిజన్లో కూడా గౌరవ కార్పొరేటర్స్ ద్వారా ఈరోజు ఇక్కడ ఒక పది మందికి ఇవ్వడం జరిగింది.
ఏమైనా కార్పొరేషన్కి ఫస్ట్ పని, ఫస్ట్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ పని ఉంటుంది శానిటేషన్. మనకు శానిటేషన్ పొద్దున్న నుంచి సరిగా జరిగితే హాఫ్ కంప్లైంట్స్ తగ్గుతాయి. మ్యాక్సిమం మనకు కంప్లైంట్స్ ఏం వస్తాయి, ఇది డ్రైన్ సరిగా క్లీన్ కాలేదు, ఇక్కడ మనకు దోమలు అవుతున్నాయి, ఏమైనా మనకు కుక్క అవుతున్నారు, stray dogs problem, all of that happens mainly sanitation వలన. శానిటేషన్ మార్నింగ్లో if door to door collections సరిగా అయితే ఏమైనా half of our problems will reduce. Government of India ఉంటే లేకపోతే స్టేట్ గవర్నమెంట్ ఉంటే మన ఫోకస్ కూడా maximum focus is also on sanitation and water supply. Fifteenth finance commission, fourteenth finance commission, పట్టణ ప్రగతి వచ్చింది తర్వాత ఇప్పుడు కూడా మనకు అన్ని focus is on sanitation mainly. So దాని భాగంగా ఇది ఈరోజు ఇది ప్రోగ్రామ్ ఏర్పాటు చేసిన జరిగింది. మన శానిటేషన్ వర్కర్స్ వాళ్ళు మన కోసం ఎంత చేస్తున్నారు, సో సంవత్సరంలో ఒకసారి వాళ్ళకి గుర్తించి వాళ్ళకి బేసిక్ నెసెసిటీస్ ఏముంటాయి అది ఒకసారి ఇచ్చి వాళ్ళ సేఫ్టీ కోసం. అండ్ ఇంకా కూడా లైక్ మేయర్ గారు అన్నారు కి కౌన్సిల్లో లాస్ట్ టైం ఇంకా కొనుక్కోవడానికి కొత్త వెహికల్స్ కొనుక్కోవడానికి అప్రూవల్ వచ్చింది. So we will proceed accordingly.